ఒక సీరియస్ ఇష్యూ మీద, విద్యుత్ లాంటి ఒక అతి ముఖ్యమైనటువంటి అతి కీలకమైనటువంటి అంశం మీద తెలంగాణలో వస్తున్నటువంటి ఆరోపణలు ఇవి. గత ప్రభుత్వ హయాంలో అంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి వేల కోట్ల రూపాయల కుంభకోణాలన్నింటి మీద విచారణ కోసమే ఈ కమిషన్ ఏర్పాటు చేశామన్నది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ విచారణ అంతా కూడా కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యే అన్నది కేసీఆర్ చేస్తున్నటువంటి కౌంటర్, ఇస్తున్నటువంటి కౌంటర్. అయితే కేవలం ఈ ఒక్క మాటతో రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగమే అన్న ఒక మాటతో కేసీఆర్ ఈ మొత్తం వ్యవహారాల నుంచి, ఈ ఆరోపణల నుంచి తప్పించుకోగలుగుతారా? ఈ అంశం మీద మనతో మాట్లాడడం కోసం గతంలో ఈ మొత్తం వ్యవహారంలో కీలక భూమిక పోషించినటువంటి విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి జగదీష్ రెడ్డి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. జగదీష్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
జగదీష్ రెడ్డి గారు, మీరే మొత్తం వ్యవహారంలో కీలకమైన వ్యక్తి. విద్యుత్ శాఖ మంత్రిగా అప్పుడు మీరు చేసినటువంటి చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు కేసీఆర్ గారితో కలిసి. ఈరోజు మీరు రాసినటువంటి ఈ 12 పేజీల సుదీర్ఘమైనటువంటి వివరణలో మీరు ఒకే ఒక్క మాటలో మొత్తం వ్యవహారాన్ని తేల్చేసి ఇదంతా రాజకీయ కక్ష సాధింపు చర్య, ఆ మాటకు వస్తే అసలు జస్టిస్ నరసింహారెడ్డి గారే కమిషన్ నుంచి తప్పుకోవాలి అని చెప్పి చెప్పేస్తున్నారు. అంటే ఒక్క మాటతో మీరు తప్పించుకుంటారా మొత్తం వ్యవహారాల నుంచి?
అవును, మీరు మురళి గారు కన్ఫ్యూజ్ కావద్దు. 12 పేజీల లేఖలో గవర్నమెంట్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో వారికి ఏమేమైతే ఇచ్చిందో, వారు మాకు ఏమైతే పంపినరు, దాంట్లో వారు ఇచ్చిన ప్రతి అంశానికి సమాధానం చెప్తూ, అదే సందర్భంలో వారు ఏదైతే వారి ఉద్దేశాన్ని ముందే బయటపెట్టినరో కమిషన్గా, దానికి సంబంధించి కూడా ప్రజలకు నిజం చెప్పాలి కాబట్టి ఆ మాటను కూడా చెప్పడం జరిగింది.
దీనికంటే ముందు ఒక చిన్న ఇంటరప్షను. విద్యుత్ శాఖ మంత్రిగా మీరున్నారు కాబట్టి కేసీఆర్ గారికి మాత్రమే ఇలాంటి ఒక తాకీదో లేకపోతే లేఖ వచ్చిందో, లేక విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన మీకు కూడా ఏమైనా వచ్చిందా?
పంపలేదు, నాకు రాలేదు, అదే చెప్తున్నాను.
మీకు పంపలే? ఓకే.
అయితే దీంట్లో ఇప్పుడు ప్రధానంగా వాళ్ళు ఏమని అంశాలు
అంటే నిర్ణయాలు అవి మీకు తెలియకుండా జరిగాయని వాళ్ళు కూడా అనుకున్నారా?
ఈ వారు కొంత పొరబడ్డారేమో. ఫస్ట్ కారిడార్కి సంబంధించిన నిర్ణయం జరిగినప్పుడు, ఛత్తీస్గఢ్ జరిగినప్పుడు అప్పుడు నేను ఇంకా లేనప్పుడు కేసీఆర్ గారి దగ్గర ఉంది డిపార్ట్మెంట్.
అవును,
ఆ తర్వాత నేను వచ్చినాను. యాదాద్రి మిగతా జరిగేటప్పుడు నేను ఉన్నాను యాక్చువల్గా. సరే, మరి పంపడం పంపకపోవడం అనేది పార్టీస్ని ఎవరిని చేయాలనేది వారికి స్వేచ్ఛ ఉంటుంది, కమిషన్ స్వేచ్ఛ ఉంటుంది. దీంట్లో కమిషన్ అసలు పని ఏంది, కమిషన్ పాత్ర ఏంది, కమిషన్ చేయాల్సిన పని ఏంది అనేది మొట్టమొదటి మనం చర్చ చేసుకోవాల్సింది. ఇంకోటి, అసలు కమిషన్లు అనేవి ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఏర్పడే కమిషన్లు ఏం చేసినాయి, ఏంటి అసలు వాటి యొక్క పవిత్రత ఏంది, ఒక కమిషన్ ఎందుకు వేస్తారు, ఎంక్వైరీ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ act కింద వేస్తారు. గత ప్రభుత్వం, ఇది వ్యక్తుల మీద కాదు, మీరు చూడాల్సింది ఇక్కడ ఎక్కడ కూడా కమిషన్స్ వ్యక్తుల మీద, వ్యక్తుల ప్రవర్తన మీద, వ్యక్తులకు సంబంధించిన ఇతర అంశాల మీద ఉండదు.
వ్యక్తుల మీద కూడా కాదు ఇక్కడ వేసింది ఎప్పుడు కూడా.
కేవలం గత ప్రభుత్వ నిర్ణయాలు, అదే చెప్తున్నాను, అక్కడే నేను చెప్తాను మీకు.
ఈ కమిషన్ కూడా వ్యక్తుల మీద కాదు, ఒక ఇష్యూ మీద, విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం అండ్ విద్యుత్తుకి సంబంధించిన ప్రాజెక్టుల నిర్మాణం రెండు కలిపి.
ఒక్కటే నిమిషం మురళి గారు ప్లీజ్, మీ క్వశ్చన్ కంప్లీట్ చేస్తే నేను వస్తాను.
చాలా స్పష్టంగా గత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల ప్రభుత్వ ఖజానాకి ఏమైనా నష్టం జరిగిందా ఏంది అనేది విచారణ చేయాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం మొదలు. దానికి వారు మిగతా ఆఫీసర్లను పిలిచినారు. అదేవిధంగా కేసీఆర్ గారు గత ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి మీరు కూడా దీంట్లో సమాచారం ఇస్తే నాకు పూర్తిగా నేను విచారించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి వారు లెటర్ పెట్టినారు. కేసీఆర్ గారికి వారు సమయం ఇస్తే కేసీఆర్ గారు కూడా మళ్ళీ తిరిగి ఉత్తరం రాసి, నేను ఎన్నికల బిజీలో ఉన్నా, నాకు జూలై వరకు సమయం ఇవ్వండి అంటే, లేదు జూన్ 15 వరకు ఇవ్వండి అన్నారు. కేసీఆర్ గారు ఆ పనిలో ఉన్నారు, తయారు చేసే పనిలో ఉన్నారు. ఈలో 15వ తారీఖు వరకు గడువు ఇచ్చినారు. 11వ తారీఖు నాడే వారు మీడియా సమావేశం నిర్వహించి మొత్తం గతంలో రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఏమేమేదైతే మాట్లాడినారో ప్రభుత్వానికి వేరే ఉద్దేశాన్ని అంటగడుతూ ఏదైతే మాట్లాడినారో అదే భావన వచ్చే పద్ధతుల్లో వారు కూడా మీడియా సమావేశంలో మాట్లాడేసినారు. ఇది పెద్ద పొరపాటు. ఎందుకంటే మీరు మొత్తం రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ఇప్పటివరకు వేసిన కమిషన్లు ఏవైనా తీసుకోండి, ఏ ఒక్క కమిషన్ కూడా ఇప్పటివరకు ఈ రకంగా మీడియాలు పెట్టి ప్రెస్లు పెట్టి మాట్లాడిన ఉద్దేశ సందర్భాలు ఎప్పుడు కూడా లేవు. మీరు జడ్జి కూడా కాదు, మీరు జస్ట్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ, ఇది జ్యుడిషియల్ విచారణ కూడా కాదు. కానీ మీరు వాటికి విరుద్ధంగా అవతల ప్రభుత్వం కావచ్చు, ఇంకొక పార్టీలు కావచ్చు, ఏమైతే ఆశించినాయో దీంట్లో అది మీరు ముందే చెప్పేసారు. ఏది ఈ వైపు నుంచి పూర్తిగా సమాచారం తీసుకోకుండానే, వినకుండానే, కేసీఆర్ గారి వాదన వినకుండానే, గతంలో మీరు నరసింహారెడ్డి గారు, మురళి గారు ప్లీజ్ ప్లీజ్ don't disturb me
కాదు కాదు జగదీష్ రెడ్డి గారు, ఇక్కడ ఇష్యూ తప్పు జరిగిందా లేదా, తప్పు ఎక్కడ ఏ స్థాయిలో జరిగింది, దాని ఇంటెన్సిటీ ఎంత, అంటే ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన వ్యవహారం ఇది ఒకటి.
అనేది కాదు కాదు, మీరు మీరు మీరు
ఒక్క నిమిషం, నా ప్రశ్న పూర్తవరండి. దానికి సంబంధించి విచారణ కమిషన్ ఏర్పాటు చేశారు. విచారణ కమిషన్ ఈ అంశాల మీద మేము ఫోకస్ పెడుతున్నామని చెప్తే కమిషన్ మీదే మీరు దాడి మొదలుపెట్టి, కాదు కమిషన్ మీద కాదు కమిషన్ మీద మీరు దాడి మొదలుపెట్టి కమిషన్ వ్యవహారమే బాగాలేదు, కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిందని చెప్పి, లేదా మీడియా సమావేశం పెట్టిందని చెప్పి మొత్తం ఇష్యూని పక్కదారి పట్టించదలుచుకున్నారా?
మీరు మీరు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఉంది, మీరు ఒకసారి మురళి గారు కమిషన్ 100% మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఫస్ట్ మురళి గారు మీరు కన్ఫ్యూజ్ కాకండి ప్లీజ్. ఎందుకంటే కమిషన్కి ఏదైతే పరిధులు ఉన్నాయో కమిషన్ పరిధులు ఉంటాయి, ఇష్టం వచ్చినట్టు వేయడానికి లేదు. ఇప్పటివరకు చరిత్రలో ఎక్కడైనా సరే గతంలో కూడా ఇటువంటివి వచ్చినాయి. వచ్చినప్పుడు ఒక కమిషన్ మీద ఎవరైనా అనుమానం వ్యక్తం చేస్తే వాళ్ళు వదిలిపెట్టిపోయారు. ఎక్కడనో కాదు, ఇక్కడనే ఆంధ్రప్రదేశ్లోనే గతంలో కమిషన్ కృష్ణయ్య గారి పేరుతోని ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే నాదెండ్ల భాస్కరరావు గారి విషయంలో వారు వీరి మీద అనుమానం వ్యక్తం చేస్తే రాజీనామా చేసి వెళ్ళిపోయారు. అది ఫ్రస్ట్రేట్ అయిపోయింది కమిషన్ కూడా. ఇది చాలా సందర్భాలు ఉన్నాయి దేశంలో.
ఇప్పుడు కూడా అదే చేయదలుచుకున్నారా?
డెఫినెట్గా తప్పు చేసినప్పుడు, పొరపాటు చేసినప్పుడు మీకు ఇచ్చిన ఉద్దేశం ఏంది? మీరు ప్రభుత్వం ఇచ్చిన, మురళి గారు మీరు please don't disturb me, don't disturb me Murali గారు మీరు డిస్టర్బ్ చేయొద్దు అంటున్నాను నేను.
కాదు కాదు, మీరే ఇష్యూ డైవర్ట్ చేస్తున్నారా అని అడుగుతున్నాను నేను.
దయచేసి మీరు ప్రశ్న అడిగారు, మీరు ప్రశ్న అడిగినారు, అయిపోయింది, అంతవరకు ఉండండి.
మీరే ఇష్యూ డైవర్ట్ చేస్తున్నారా అంటున్నాను నేను.
ఇక కమిషన్ దాని పరిధులు దాటినప్పుడు అరే డైవర్ట్ ఎందుకు ఆయన రాజీనామా చేయమని కోరిన డైవర్ట్ ఏందండి?
కాదు జగదీష్ రెడ్డి గారు, మీరే ఇష్యూ డైవర్ట్ చేయదలుచుకున్నారా? ఎందుకంటే విచారణలో కాదు కాదు, అదే అండి, విచారణకి సహకరిస్తామని కానీ లేక ఈ మొత్తం వ్యవహారంలో తప్పు జరగలేదని కానీ మీరు చెప్పట్లేదు.
ప్లీజ్ మీరు కన్ఫ్యూజ్ కావద్దు.
ఇప్పుడు మీరు తప్పు జరగలేదని చెప్తున్నారా లేక విచారణ సక్రమంగా లేదని చెప్తున్నారా?
ఫస్ట్ మీరే కన్ఫ్యూజ్ కావద్దు. 100% జరగలేదు. జరగని తప్పుకు జరిగినట్టుగా గతంలో రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఏవైతే మాట్లాడినరో వాటిని మీరు ఎంక్వైరీ పూర్తి కాకముందే ఎండార్స్ చేస్తూ పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడినరు. కాబట్టి మీరు విచారణ అర్హతను కోల్పోయినరు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఓకే, అంటే ఈరోజు కమిషన్ మీద ఒక మైండ్ గేమ్ ప్లే చేసి, కాదు, కమిషన్ మీద ఒక మైండ్ గేమ్ ప్లే చేసి కమిషన్కి మోటివ్స్ అట్రిబ్యూట్ చేసి, కాదు కాదు, కమిషన్కి మోటివ్స్ అట్రిబ్యూట్ చేస్తున్నారు మీరు.
Why not? డెఫినెట్గా. అయితే అరే మీరు పొరపాటు, మీరు కన్ఫ్యూజ్ కాకరు. ఇక నేనేమంటానంటే ఫస్ట్ మీ కన్ఫ్యూజన్ తీసేసుకోండి. ఫస్ట్ మీ కన్ఫ్యూజన్ తీసేసుకో. 100% ఇల్ మోటివ్తో ఉంది అని మేము డైరెక్ట్గా చెప్తున్నాం.
మోటివ్స్ అట్రిబ్యూట్ చేసి కమిషన్ పక్కదారి పట్టించాలనుకుంటున్నారు మీరు, అంటే ఎంక్వైరీ పక్కదారి పట్టించాలనుకుంటున్నారు.
బాజాబ్తా మీరు తప్పుకోండి అనే చెప్పినాం, రాసినాం కదా దాంట్లో. మీరు కొత్తగా అడిగేది ఏముంది?
అదే అడుగుతున్నాను నేను, ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం. అంటే మీరు విచారణ మీరే అన్నారు గతంలో జగదీష్ రెడ్డి గారు, ఇదే స్టూడియోలో మీరే అన్నారు గతంలో, కాదు కాదు జగదీష్ రెడ్డి గారు
మేము ఎంక్వైరీ మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. మీరు నేను అరే ఇదే స్టూడియోలో కాదు, నేను అసెంబ్లీలోనే చెప్పిన.
అసెంబ్లీలో చెప్పారు ఏమని, ఏ విచారణకైనా సిద్ధం అన్నారు.
అసెంబ్లీలోనే నేనేమంటానంటే మురళి
అన్నప్పుడు విచారణ ఎదుర్కొనే క్రమంలో
గారు మీరు ప్రశ్న అడుగుతున్నారు, సమాధానం పూర్తి కాకముందే తొందరపడుతున్నారు. ప్లీజ్, అవతల చూస్తున్నారు ప్రజలు కూడా, ఇంపార్టెంట్ ఇష్యూ, దయచేసి ఆగండి.
చెప్పండి.
అసెంబ్లీలో ఇక్కడ మాట్లాడినా, నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినా, మేము స్వాగతించినాం, కేసీఆర్ గారు కూడా స్వాగతించారు. ఇంకా 100 కమిషన్లు వేసుకున్నాం, 100 ఎంక్వైరీలు వేసుకున్నాం, తప్పు లేదని చెప్పినాం మేము. కానీ కమిషనర్ ఉద్దేశం అర్థమైన తర్వాత ఇంకా దాని విచారణకు అర్థమేముంది చెప్పేసిండ్రు. వారు చెప్పదలుచుకున్న విషయాన్ని ప్రభుత్వం ఏదైతే ఆశించిందో, ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఆశించినాయో వాళ్ళ ఉద్దేశం నెరవేరే పద్ధతుల్లో వారు మాట్లాడేసినారు. మీరు ఇప్పుడు అటు మాట్లాడాలి, వాస్తవానికి మీరు ఇటు పోకూడదు. ఎందుకు అనంటే ఒక కమిషన్, ఒక పవిత్రమైన ఉద్దేశంతో వేసిన కమిషన్ జరిగిన విషయాలలో ఏంది ఇక్కడ మీరు ఇంకోటి కూడా, ఇక్కడ అవినీతి జరిగిందా ఇంకోటి అనేది కూడా లేదు. పొరపాట్లు కూడా ప్రభుత్వం చేసిన దాంట్లో ఎక్కడనైనా ల్యాప్సెస్ ఉన్నాయా, ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయా, మొత్తం ప్రతి దాంట్లో ప్రతి దానిలో కూడా అదే ఉంది, మూడిట్లో కూడా ప్రొసీజరల్ ల్యాబ్స్ ఏమైనా ఉన్నాయా, దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి ఏమైనా నష్టం జరిగిందా అనేది మాత్రమే
అదే కదా, అదే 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 కదా స్కామ్ అంటే.
దాంట్లో ఉన్న
ప్రభుత్వ ఖజానాకి నష్టం, ప్రొసీజర్ ల్యాప్సెస్, ఇవి కాదా ఒక స్కామ్కి మూలమైనటువంటి అంశాలు.
విషయం. అయితే ఇక్కడ ఇంకోటి కూడా మీరు మీరు ప్లీజ్, అరే మీరు కూడా వారిలాగానే మాట్లాడేస్తే తప్పు, కరెక్ట్ కాదు. ఫస్ట్ మీరు కూడా మైండ్ సెట్ మార్చుకోండి, మీరు కూడా వారిలాగా మాట్లాడుతున్నారు.
కాదు, ఉన్న ప్రశ్నలు అడగాలి కదా ప్రశ్నలు అన్నీ.
This is correct, not correct. మీరు ప్రశ్న అడిగితే ఆన్సర్లు తీసుకోకపోతే ఎట్లా?
చెప్పండి.
ప్రశ్న మాత్రమే అడిగితే ఆన్సర్ వద్దనే విధానమే మంచిది కాదు మీది.
ఓకే, కాదు కాదు, మీరు కమిషన్కి మోటివ్స్ అట్రిబ్యూట్ చేసి ఇష్యూని తప్పుదారి ఎందుకు పట్టిస్తున్నారు అన్నది నా ప్రశ్న.
అది కూడా కరెక్ట్ కాదు. నేనేం 100% కమిషన్కు కమిషన్ 100% మీరు ఓపిక వింటే నేను కూడా ఓపికనే చెప్తాను.
చెప్పండి.
కమిషన్ అనేది ఇప్పటివరకు భారతదేశంలో 100 కమిషన్లు వేసారు, ఒకటి కాదు రెండు కాదు. ఏ కమిషన్ కూడా ఈ రకంగా విచారణ పూర్తి కాకుండా, బాధ్యులతో మాట్లాడకుండా జడ్జిమెంటే చెప్పిన పద్ధతుల్లో విలేకరుల సమావేశం పెట్టి బయటికి చెప్పలే. ఇది ఆబ్జెక్షనబులా కాదా?
ఇది ఆఫీసులో కూడా కాదు,
మీ వరకు అది అభ్యంతరం, మీ వరకు మీకు అభ్యంతరం.
నాకే కాదు, అసలు కమిషన్ నిబంధనలకే తప్పు.
కానీ వినేవాళ్ళకి కాదు కాదు వినేవాళ్ళకి ఏ అంశాల మీద విచారణ జరుపుతున్నారు అన్నది కమిషన్ చెప్తే, అదే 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 జస్టిస్ నరసింహారెడ్డి గారు చెప్తే తప్పే ఉంది.
ఏ అంశాల మీద అనేది స్పష్టంగా ఉంది, అంశాల మీద ఉంది.
ఈ అంశాల మీద మేము విచారణ జరుపుతున్నాం అని చెప్పారు మీడియాలో, తప్పే ఉంది.
ఈ అంశాల మీద జరుపుతున్నాం చెప్పలే, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. వారు స్పష్టంగా ఛత్తీస్గఢ్ ద్వారా వచ్చిన దానివల్ల నష్టం జరిగింది అని గత కాంగ్రెస్ నాయకులు ఆనాటి ప్రతిపక్షం ఉన్నవాళ్ళు కావచ్చు, బీజేపీ ఉన్నవాళ్ళు కావచ్చు, ఏదైతే మాట్లాడినరో దాన్ని యాజిటీజ్గా మాట్లాడినారు వారు. అది మేము అభ్యంతరం చెప్తుంది. మేము విచారణ విషయంలో అభ్యంతరం చెప్పదలుచుకుంటే కమిషన్ వద్ద ఆనాడే కోర్టు పోయేవాళ్ళం. గతంలో చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి దీని మీద. గత ప్రభుత్వాలు చేసిన పనిపైన ఇటువంటి కమిషన్లు వేసుకుంటూ పోతే ఏ ప్రభుత్వం కూడా పనిచేయలేదు, అసలు ఇది తప్పు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి ఈ దేశంలో చాలా చోట్ల. మేమైనా దాన్ని తీసుకొని పోలే, మేము కూడా కోర్టు కూడా పోలే. మేము చాలా క్లియర్గా స్పష్టంగా వారు ఏదైతే సందేహాలు లేవనెత్తిరో దానికి 12 పేజీల వివరణ ఇచ్చినాం మొత్తం కూడా. దేనికి పెట్టినాం, మీరు దాని మీద పోండి, సబ్జెక్ట్ మీద పోండి, దీని మీద కాదు సబ్జెక్ట్ మీద పోండి.
వస్తాం ఆ విషయం కూడా నెక్స్ట్ అదే మాట్లాడదాం. ముందు అసలు కమిషనే తిడుతూ ఉంటే, కమిషనే తప్పు పడుతూ ఉంటే అడుగుతున్నాను నేను.
అయితే కమిషన్ 100% మేము ఇప్పుడు కమిషన్ ఆ హక్కు మాకుంది, ఆ హక్కు
అంటే ఆ రకంగా కమిషన్ మోటివ్స్ అట్రిబ్యూట్ చేసి ఇష్యూని పక్కదారి పట్టించుకున్నారా, పక్కదారి పట్టించదలుచుకున్నారా అన్నదే ఇక్కడ బేసిక్ క్వశ్చన్.
మీరు ఆ పక్కదారి మాట తీసేయండి ఫస్ట్. అది you withdraw that word.
పక్కదారిని అడుగుతున్నారు కదా, పక్కదారిని అనుమానం వస్తుంది కదా.
పక్కదారి కాదు అది.
మీరు ఇప్పుడు విచారణకి సిద్ధమని మీరు అసెంబ్లీలో అన్నారు, విచారణకి సిద్ధమని ఇదే స్టూడియోలో మాట్లాడారు.
అరే పక్కదారి అనొద్దు మురళి గారు, పక్కదారి అనొద్దు దాన్ని. మేము
ఇప్పుడు ఆ విచారణ జరుగుతుంటే కమిషన్ సరిగా లేదు అన్న మాట అభ్యంతరకరం కదా.
సో మీరు కూడా కాదు, అసలే కాదు, ఆయన రాజీనామా చేయాల్సి వస్తుంది. వారు రాజీనామా చేయమని అడుగుతున్నాం మేము డైరెక్ట్గా.
ఓకే రైట్. ఇప్పుడు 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 జగదీష్ రెడ్డి ఇప్పుడు ఇప్పుడు ఒక మాట
పక్కదారి ఎందుకంటే ఇక్కడ ఆగండి మురళి గారు, మీకు మీకు మీ ద్వారా మొత్తం చూసే వాళ్ళందరికీ కూడా క్లారిటీ కావాలి. ఇది పక్కదారి పట్టించడం కాదు, వారి మీద విశ్వాసం కోల్పోయినాం కాబట్టి మీరు రిజైన్ చేయండి అని సాబుగా అడిగినాం.
ఓకే, నరసింహారెడ్డి గారి కమిషన్ ఒక్క మాట వినండి.
మీకు ఇంకోటి కూడా చెప్తాం, మీకు మీరు పూర్తిగా అనేకపోతే ఎట్లా అండి, మీరు పూర్తిగా అనేయకుండా మాట్లాడుతున్నారు.
జస్టిస్ నరసింహారెడ్డి గారి విచారణ మీద కాదు కాదు, జస్టిస్ నరసింహారెడ్డి గారి విచారణ మీద మీకు అభ్యంతరం ఉంది కాబట్టి ఓకే రైట్.
This is not correct. 100% వారి మీద వ్యక్తిగతంగా
కానీ ఇప్పుడు జస్టిస్ నరసింహారెడ్డి గారు కాకుండా మరొక పెద్ద మనిషిని పట్టుకొచ్చి విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తే అప్పుడన్నా సహకరిస్తారా, లేక వారికి కూడా ఇట్లాగే ఏదైనా
వాళ్ళ ఇష్టం, అది గవర్నమెంట్ ఇష్టం, అది గవర్నమెంట్ ఇష్టం. మేము డిమాండ్ చేస్తామా? గవర్నమెంట్ ఇష్టం.
మిమ్మల్ని అడుగుతున్నా, ఇంకో కమిషన్ ఏమని చెప్తున్నారా మీరు?
మేము వేస్తారా చూద్దాం, వాళ్ళ ఇష్టం. మేము మాత్రం కమిషన్ వ్యతిరేకించలే, ఎంక్వైరీని వ్యతిరేకించలే. కానీ జస్టిస్ నరసింహారెడ్డి గారు ఏదైతే చేయకూడని పనిచేసిండ్రో యాజ్ ఎ కమిషన్గా, దాని విషయంలో మాకు కూడా అభ్యంతరాలు వచ్చినాయి. ఎందుకు అనంటే మీరు మాది వినకుండే, వాదన వినకముందే, ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే వాదన వినకముందే, నా నుంచి ఆన్సర్ రాకముందే ఇంకో ప్రశ్న లేదు.
మీరు లెటర్ రాసిందా మీరు అడుగుతున్నారు, నేనే వినకుండా అడగలే. మీరు 12 పేజీలు లేఖ రాసిన తర్వాత మీ మాటలు అడుగుతున్నాను నేను.
ఇప్పుడు మీరు మీ మీ ప్రశ్న ఒక లైన్ ఉంటే నా ఆన్సర్ కనీసం 3 లైన్లైనా ఉండాలి.
చెప్పండి చెప్పండి, నేను మిమ్మల్ని కాదట్లేదు.
కానీ మీ ప్రశ్న 4 లైన్లు ఉంటే నా ఆన్సర్ లైన్ కూడా పోకపోతే ప్రజలు ఏమవుతుంది, ప్రజలకి ఏమవుతుంది సమాచారం?
లేదు అసలు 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 మీరు కాదు, కమిషన్ వ్యవహారమే బాగాలేదంటే ఎందుకు బాగాలేదు అడుగుతా కదా నేను.
సో బాగలేదని అంటున్నా, బాగలేదని అంటున్నా, బాగలేదని ఎందుకంటున్నా కూడా చెప్తున్నా కదా, మీరు అది వింటలేరు. నేను అనేది అది, నేను బాగలేదని ఎందుకన్నా అంటే ఇప్పటి వరకు భారతదేశంలో ఎక్కడ ఏ కమిషన్ కూడా ఈ రకంగా ప్రవర్తించలేదు, నెంబర్ 1.
ఓకే,
రెండవది, ఎంక్వైరీ ఏదైతే మ్యాటర్ మీద ఎంక్వైరీ జరుగుతుందో దానికి సంబంధించి ప్రజల్లో ఒక తప్పుడు సమాచారం పోయే పద్ధతుల్లో మీరు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడినరు, ఏ విషయంలో మాట్లాడినరు అనే విషయం కూడా చెప్పినాం. ఛత్తీస్గఢ్ విషయంలో, ఛత్తీస్గఢ్ ఒప్పందం
సో పోనీ మీరు ఆ సబ్జెక్ట్లోకి వస్తాను, ఏ ఏ అంశాల మీద?
విషయంలో మీరు పలానా ఇట్లా మాట్లాడినరు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి
ఓకే, ఆ పాయింట్స్ అడుగుతాను. ఆ పాయింట్స్ అడగడం ముందు
ప్రతిదీ కూడా చెప్తూ
జగదీష్ రెడ్డి, ఆ పాయింట్స్ అడగడం కంటే ముందు ఏ తరహా విచారణ ఉండాలి మీరు కోరుకున్నారు? ఏదైనా జాతీయ విచారణ సంస్థలతో జరిపిస్తే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐ లాంటి
మేము విచారణ కోరలే. మేము ఈ ప్రపంచంలో ఉన్న ఎవరితోనైనా చేసుకొని మాకు సంబంధం లేని విషయం, ఎవరు వచ్చి అడిగినా సమాధానం చెప్పే దమ్ము మాకుంది.
నరసింహారెడ్డి గారు మాత్రం వద్దంటారు,
నరసింహారెడ్డి గారు కాదు, నరసింహారెడ్డి ఆ రకంగా ప్రవర్తించకపోతే మేము నిన్నదాకా నరసింహారెడ్డి గారు అన్నామా? మేము ఎప్పుడు మాట్లాడినాం? మీరు కూడా అర్థం చేసుకోవడం మాట్లాడుతున్నారు. 11వ తారీఖు వరకు మేము ఎప్పుడు కూడా కమిషన్ విషయంలో ఒక మాట ఎవరు కూడా మాట్లాడలేదు. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక మాట కూడా ఎప్పుడు మాట్లాడలేదు. అందరు ఆఫీసర్లు పోయిన ఇచ్చిండ్రు. మాకు కూడా నోటీస్ ఇచ్చినప్పుడు మేము కూడా గౌరవంగా, నరసింహారెడ్డి గారు అంటే గౌరవం ఉంది మాకు. వాస్తవానికి తెలంగాణ ఉద్యమ సందర్భంలో కొన్ని సందర్భాల్లో వారు వ్యక్తిగతంగా సపోర్ట్ చేసిరు కూడా. శ్రీకృష్ణ కమిటీ నివేదికను కూడా బయట పెట్టింది కూడా వారే. వాస్తవానికి మేము తెలంగాణ ఉద్యమకారుడిగా వారిని గౌరవించేది చాలా. మాకు ఎక్కడ కూడా ఎటువంటి వారి ఇంటికి మీద మాకు సందేహమే లేకుండే.
ఇప్పుడు మీరు మీ మోటివ్స్ అట్రిబ్యూట్ చేస్తూ మాట్లాడుతున్నారు కదా,
మేము వినండి, అదే కదా, మీరు పూర్తి వినరు ఎందుకు, మరి మీరు కూడా వినరు ఎందుకు తొందరపడతారు? మేము ఆ గౌరవంతో ఉన్నాం, తప్పకుండా వారు ఉన్నది ఉన్నట్టు చేస్తారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారని భావనతో ఉన్నాం మేమందరం కూడా. అందుకే వారు ఇచ్చిన దాన్ని కేసీఆర్ గారు వారు నోటీస్ ఇచ్చి దాన్ని గౌరవించి తిరిగి లెటర్ రాశాం. ఏమని, మాకు ఇప్పుడు ఎన్నికలలో ఉన్నాము కాబట్టి మాకు జూలై వరకు సమయం ఇవ్వండి అని. లేదు, వారు 15 ఈ లోపు, మాకు కూడా గడువు తొందర ఉంది కాబట్టి 15 లోపల ఇవ్వండి అన్నారు. వారిని గౌరవించే మేము తయారు చేస్తూ ఉన్నాం, లెటర్ తయారు చేసే పనిలో ఉన్నాం. ఈ లోపల 15 తారీఖు వరకు మాకు ఇచ్చిన గడువు, మాకు ఇచ్చిన గడువు కూడా మేము రాకపోతే కూడా వారు సమం చేసే అవకాశం కూడా ఉంది వారికి, అది కూడా ఉంది, అధికారం కూడా ఉంది దాంట్లో. అయినా మేము అట్లాంటి కాకుండా మేము సమయం లోపల ఇవ్వాలని చెప్పి మేము తయారు చేస్తున్న క్రమంలో 15 తారీఖు వరకు మాకు సమయం ఇచ్చి 11 నాడే వారు మాట్లాడింది ఇప్పుడు మీరు తీస్తే, మీరు కూడా ఒకసారి తీసి చూడండి. సేమ్ రేవంత్ రెడ్డి గారు ఇతర కాంగ్రెస్ నాయకులు గతంలో ఏం స్టేట్మెంట్లు ఇచ్చిండ్రో, బీజేపీ వారు ఏం స్టేట్మెంట్లు ఇచ్చిండ్రో ఆ స్టేట్మెంట్లకు సరిపోయే పద్ధతుల్లో వారు మొన్న మాట్లాడింది ఉంది.
రైట్.
సో దానిపైన మేము అభ్యంతరం చెప్పి, ఇది ఒక పవిత్రమైన కార్యంలో మీరు ఉన్నప్పుడు ఇటువంటి పని చేసి మీరు మీడియాని అట్రాక్ట్ చేసి మీడియా ద్వారా మాట్లాడి మా వాదన వినకముందే మీకు ఏ అనుమానాలు ఉండనో వాటికి సంబంధించి మా దగ్గర సమాచారం తీసుకోకముందే ఒకవైపు సమాచారం విని మీరు మాట్లాడడం అనేది ఏదైతే ఉందో ఇది మీరు విచారణార్హతను కోల్పోయినరు.
ఇప్పుడు
దయచేసి మీరు దీంట్లో నుంచి విత్డ్రా అవుతే మంచిది అనే మాటను బహిరంగంగా చెప్పినాము.
రైట్, ఇది ఒక పార్శ్వం, ఇది
ఇలా దాచి పని. ఇంకో మీకు ఇంకో విషయం కూడా దీంతో పాటు ఒక విషయం చెప్పి కంప్లీట్ చేస్తా. ఇక్కడ ఒక్కొక్కనే కాదండి, కోర్టులలో కూడా మీ మీద విచారణ జరుగుతున్న సందర్భంలో మీకు సంబంధిత పీపీ గారి పైన కానీ, ప్రాసిక్యూటర్ పైన కానీ, సంబంధిత జడ్జి పైన కానీ నమ్మకం లేకపోతే నాది వేరే కోర్టు మార్చండి అనే హక్కు కూడా మీకు తెలుసు కదా.
not before option ఎప్పుడైనా ఉంటుంది. ఓకే, రైట్, అది అది మీరు వాడుకున్నారు అంటారు, రైట్, Okay, right.
అయిపోయారు. అదే ఇప్పుడు సరిది కాదు.
కానీ ఈ సందర్భంలో వస్తున్నటువంటి అనేక అనుమానాలు, ఎందుకు పక్కదారి అనేటువంటి మాట ఎందుకు వాడాల్సి వచ్చింది?
రావద్దు, అసలు వాడొద్దు, వాడొద్దు అంటున్నాను నేను.
ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే కూడా
పక్కదారి కాదు, ఓపెన్గానే మేము విత్డ్రా చేసుకోండి అని చెప్తుంటే
ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే కూడా ఇక్కడ చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. నెంబర్ 1, ఇప్పుడు ఏదైనా సరే మంత్రిగా పనిచేశారు, మీకు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం, మీరు ప్రత్యక్షంగా ఏదైనా సరే ప్రభుత్వంలో ఒక ఎక్సెప్షనల్ కేసెస్లో తప్ప ఒక 5 లక్షలకు పైబడ్డ ఏ కాంట్రాక్ట్ అయినా సరే నేరుగా ఇచ్చేటువంటి నామినేషన్ సిస్టంలో ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ టెండర్ ద్వారానే వాటిని ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ యాదాద్రి భద్రాద్రి విషయంలో ఎందుకు నామినేటెడ్ పద్ధతిని ప్రభుత్వం ఎంచుకుంది, ఇక్కడే అనుమానం ఉంది అన్నది మొదటి ప్రశ్న.
100% ఇక్కడ అనుమానం ఉండడానికి స్కోప్ లేదు. ఎందుకు లేదు అని అంటే, ఎక్కడ మీరు అన్నది వస్తుంది అంటే నామినేషన్ పైన మీ బంధువులకో మీ చుట్టాలకో మీ దోస్తులకో ఇంకొకరికో ఇచ్చుకున్నప్పుడు దాంట్లో పొరపాటు జరిగింది, ఫేవర్ జరిగింది అని అనుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు టెండర్ ప్రాసెస్ అవసరం లేదు, నేరుగా నామినేషన్ పద్ధతిలో ఇవ్వచ్చు అనేది చట్టంలోనే ఉంది.
కానీ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ వినండి పూర్తిగా వినండి, అయిపోలేదు.
ఉంది ఉంది.
ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్కి సంబంధించిన అంశాలు మాత్రమే బిహెచ్ఎల్ ప్రొక్యూర్ చేసింది, లేకపోతే ఇచ్చింది తప్ప సివిల్ వర్క్స్లో కానీ మిగతా అంశాల్లో కానీ ఎక్కడ బిహెచ్ఎల్ పాత్ర లేదు.
అయ్యో
అవన్నీ కూడా ఏం జరిగాయి?
ఏం జరిగింది?
అవన్నిటి మీద ఎందుకు ఈ టెండర్ మీరు వెళ్ళలేదు?
ఓ మీరు చాలా మీకు సమాచార లోపం ఉంది. అవి మొత్తం కూడా ఈ టెండర్లోనే పోయినాయి. అవన్నీ ఈ టెండర్లో పెట్టి పొరపాట్ల కూడా అట్లా నామినేషన్ వేయడానికి లేదు.
ఎవరికి ఇచ్చారు, ఏ విషయం, ఎంత మేరకు ఇచ్చారు అన్న విషయంలో మీరు ఎందుకు ట్రాన్స్పరెంట్గా వ్యవహరించలేదు?
ఎందుకు లేదు? అన్ని ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. ఈ టెండర్లోనే పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఉన్న మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దాంట్లో అర కంపెనీ పార్టిసిపేట్ చేసేసి వారు కూడా తీసుకున్నారు.
మరి ఆ విషయాలు మీరు ఆ రోజు ఎందుకు బయటపెట్టలేదు?
ఎందుకు మేము బయట పెట్టేది ఏంది? ఎవరు చెప్పారు మీకు? మీ సమాచారం లేదు.
ఎందుకు అనుమానాలు వచ్చే విధంగా మీరు ప్రవర్తించారు?
మీరు కన్ఫ్యూజ్ కాకురిగా మురళి గారు, మురళి గారు
ఎందుకోసం అంటే కాదు, ఇప్పుడు నామినేటెడ్ పద్ధతిలో వెళ్ళేటప్పుడు బిహెచ్ఎల్కి ఇచ్చాం, గవర్నమెంట్ టు గవర్నమెంట్ కాబట్టి అవసరం లేదని మీరు అంటున్నారు.
అంతే.
కానీ సివిల్ వర్క్స్ విషయంలో కానీ
సివిల్ వర్క్స్ విషయంలో సివిల్ వర్క్స్ కూడా వాళ్ళకు కూడా ఉన్నాయి, సివిల్ వర్క్స్ వాళ్ళకు కూడా ఉన్నాయి, బిహెచ్ఎల్ కూడా ఉంటాయి. ప్లాంట్కి సంబంధించిన మొత్తం కూడా బిహెచ్ఎల్కే ఉంటుంది. మిగతాది జెన్కో ఆధ్వర్యంలో ఏదైనా ఇచ్చి ఉంటే అది 1,00,000 రూపాయలు ఇచ్చిన టెండర్లోనే పోయింది.
ఈ మొత్తం వ్యవహారంలో
లేదు, అది లేదు అక్కడ.
జెన్కో సంస్థను డమ్మీగా చేసి టెక్నికల్ అంశాలు కూడా ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది అన్నది కదా ఇప్పుడు మీ మీద వస్తున్నటువంటి ఆరోపణ.
కాదు కాదు, దీంట్లో అది లేదు. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ చూసుకోండి ఒకసారి, అది లేదు లేదు.
చాలా అంశాలు ఉన్నాయి. ఇంకా మీకు వచ్చినటువంటి ఇప్పుడు ఎంక్వైరీలో మొదట అడిగిన కొన్ని ప్రశ్నలకి ఇప్పుడు మీ సమాధాన వ్యవహారం వచ్చింది.
అంటే నేనేమంటా మురళి గారు, మీరు ఫస్ట్ మీరు మురళి గారు
కానీ
మీరు కన్ఫ్యూజ్ కాకండి. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనేది కేవలం బీహెచ్ఎల్కి ఇచ్చిన దానిపైన మాత్రమే ఉంది, మిగతా వాటిపైన లేదు. ఎందుకంటే మిగతావి జెన్కో ఆధ్వర్యంలో ఇచ్చేది ఎప్పుడు కూడా టెండర్ ప్రాసెస్లోనే ఇస్తారు, టెండర్ ప్రాసెస్లోనే ఇచ్చారు. దాని మీద చర్చనే లేదు. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మాట్లాడలేదు, ఇంకోరు మాట్లాడలేదు, దాని మీద ఇష్యూ లేదు. బీహెచ్ఎల్కి ఇచ్చిన దానిపైన కాదు, దాంట్లో తప్పు మీరు అనేది.
జెన్కోని డమ్మీ చేశారు అన్నది నిజం కదా?
అసలు అది చర్చ రాలేదు ఎప్పుడు. మీరు తెలుగు మాట్లాడుతున్నారు కానీ అది చర్చ రాలేదు ఎప్పుడు కూడా రాలేదు.
కానీ ఇక్కడ కానీ కాదు,
ఎందుకంటే జెన్కో ఇచ్చిన దాంట్లో 1,00,000 రూపాయలది కూడా త్రూ టెండరే, నామినేషన్ ఎప్పుడు ఉండదు, ఉండడానికి అవకాశమే లేదు. గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు లేదు.
ఈ మొత్తం వ్యవహారంలో ఈ ప్రత్యేకించి ఈ ప్లాంట్ల క్రమంలో ప్లాంట్ల ఏర్పాటు కాదు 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 కదా సార్, నేను అడుగుతున్న ప్రశ్న, ప్లాంట్ల ఏర్పాటు క్రమంలో కానీ విద్యుత్తులకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల విషయంలో కానీ జెన్కోని కేవలం డమ్మీ చేశారు.
మీరు టర్మ్స్ ఆఫ్ మర్చిపోతున్నారు మీరు టర్మ్స్ ఆఫ్
జెన్కోకి సంబంధించినటువంటి సమాచారం తీసుకోకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా తన ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంది అన్నది కదా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చేస్తున్న ఆరోపణ.
కాదు కాదు కాదు, అసలే కాదు. మీరు ఫస్ట్ టైం మాట్లాడుతున్నది కానీ అస్సలే కాదు. ఎందుకంటే జెన్కోని డమ్మీ చేయడానికి ఎవరికి స్కోప్ లేదు. అసలు జెన్కో అనేది దాని పని అది చేసుకుంటారు తప్ప దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకొకటి, దీంట్లో ప్రభుత్వం నిర్ణయం చేసింది ఎక్కడ అని అంటే బీహెచ్ఎల్ ద్వారా చేయించాలనే విషయంలోనే ప్రభుత్వ నిర్ణయం, అందులో సందేహం లేదు. అది గవర్నమెంట్ టు గవర్నమెంట్ కాబట్టి నామినేషన్ మీద ఇవ్వటానికి చట్ట ప్రకారమే అవకాశం ఉంది కాబట్టి ఇచ్చినాము, అందులో సందేహం లేదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంకోటి కూడా మీరు గమనించాల్సింది, బీహెచ్ఎల్ చైర్మన్ జెన్కో చైర్మన్కో ఇంకొకరికో లంచం ఇస్తాడండి కన్నా ఆయన ఇట్లకి వచ్చే ముచ్చట అది సాధ్యమవుతుందా? ఛత్తీస్గఢ్ గవర్నమెంటు అక్కడ ఈఆర్సీ ఉంది, ఇక్కడ ఈఆర్సీ ఉంది, ధరలు నిర్ణయించే రెండు ఈఆర్సీలు, ఇంకొకరి పాత్ర లేదు, లంచాలు ఇచ్చుకుంటే ఎక్కడన్నా సంస్థలు ప్రభుత్వ సంస్థలు ఒకరికోరు
ఇది కేవలం ఒక ప్రభుత్వ సంస్థకి ఇచ్చాము అన్న అంశం మీద మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అంతే. తప్పించుకోవడం కాదండి, మళ్ళీ మీరు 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 ఆ పదవే వద్దు అంటున్నా. తప్పించుకోవడం ఎందుకు? ఇచ్చింది వాస్తవం, ఇంకా తప్పించుకునేది దాంట్లో ఇచ్చింది వాస్తవం, చెప్తున్న వాస్తవం.
కానీ ఇక్కడ వ్యవహారాల్లో ఒకటి సివిల్ కాంట్రాక్టులకు సంబంధించిన అంశం, లేకపోతే అందులో ఉన్న సబ్ కాంట్రాక్టులు మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చారని కూడా మీ మీద ఆరోపణ ఉందిగా.
అసలు అసలు అదో తెలివి తక్కువ మాట, ఎవడో పిచ్చోడు తాగుబోతాడు మాట్లాడే మాట ఏంటది?
తాగుబోతాడు కాదు, ఇప్పుడు ఈరోజు సాక్షాత్తు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డే మీరు కూడా ఇక్కడ ఉండగానే స్టూడియోలో విన్నారు కదా, కోమటిరెడ్డే చేసినటువంటి ఆరోపణ జగదీష్ రెడ్డి గారు తన అనుచరులకో తన అనుయాయులకో సబ్ కాంట్రాక్టులు ఇప్పించుకున్నాడు అన్నది కదా మీ మీద ఆరోపణ.
ఆయనే గానే గా తాగుబోతు మాట్లాడే. నేనేమంటున్నా, సబ్ కాంట్రాక్ట్లు వందల మంది వందల మందికి ఇచ్చుకుంటాడు, వాడి కంపెనీ వాడికి ఇష్టమైన వాడికి ఇచ్చుకుంటాడు, మనకేముంటుంది?
మీకు ఇష్టమైన వాళ్ళకి ఇప్పించారని కదా,
నాకు ఇష్టమైన వానికి ఆయనకి ఇష్టమైన వాడికి ఇప్పిస్తారు. ఆవిడ తిక్కలోడు ఎవరైనా.
తిక్కలోడు కాదు సార్ ఇప్పించింది, బీహెచ్ఈఎల్ ద్వారా మీరు మీకు అనుయాయుల ద్వారా ఇప్పించుకున్నారని కదా మీ మీద ఆరోపణ.
మరి మరి బీహెచ్ఎల్ ఇంటర్న్ మళ్ళీ టెండర్లోనే పిలిచింది, అది కూడా తెలుసుకోవాలి. ఆ పిచ్చోడికి తెలియదు. బీహెచ్ఎల్ మళ్ళీ ఇంకేదైనా వర్క్స్ ఇతరులకు ఇవ్వదలుచుకుంటే సివిల్ వర్క్స్ టెండర్లోనే.
అంటే మీ మీద ఆరోపణలు చేసిన వాళ్ళందరూ పిచ్చోళ్ళు, మిమ్మల్ని ప్రశ్నలు అడిగిన వాళ్ళందరూ పిచ్చోళ్ళు, అంతేగా.
అరే వాడు ఈడియట్ కాకపోతే ఎట్లా మాట్లాడతాడండి? బీహెచ్ఎల్ టెండర్లో మనం ఎట్లా ఇన్వాల్వ్ అవుతామండి? కేంద్ర ప్రభుత్వ సంస్థ బీహెచ్ఎల్
బీహెచ్ఈఎల్ ద్వారా ఇంటర్న్ సబ్ కాంట్రాక్ట్లు మీకు కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకున్నారు కదా.
అదే అంటున్నా, దాంట్లో మనం ఎట్లా ఇన్వాల్వ్ అవుతాం అంటున్నా, మనకెట్లా వీలవుతుంది? ఎవరన్నారు, ఎక్కడిది అది? ఇంకొకటి మీ
ఈరోజు కాంగ్రెస్ నాయకులు మీ మీద ఆరోపణలు చేస్తుంటే వాళ్ళందరూ పిచ్చోళ్ళని మీరు బ్రాండ్ తెలుసుకున్నారు, అంతే కదా.
గయ్య అంత తెలివి తక్కువ ముచ్చట్లు తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే బీహెచ్ఎల్ ఎక్కడ వేసిందంటే టెండర్లు, బీహెచ్ఎల్ టెండర్లో మీరు నేను ఎట్లా ఇన్వాల్వ్ అవుతాం అసలు? ఇంకొకటి, టెండర్ అనేది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటారు. అందులో కూడా సివిల్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి అందులో సివిల్ వర్క్స్ను వాళ్ళే టెండర్ పిలుచుకుంటారు. దాంట్లో కాంపిటేటివ్ బిడ్లో పోయినారు వాళ్ళు 10%, 15%, 20% లెస్లో కూడా తీసుకున్నారు వాళ్ళు. ఎవరు తీసుకున్న వాళ్ళు, వాడెవడో నాకెవడో తెలియదు, నేను దాంట్లో ఇన్వాల్వ్ కూడా కాలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ టెండర్ల విషయం మా దానికి రాదు ఎప్పుడు కూడా. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరైనా వాళ్ళైనా ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, బట్టి అడిగితే ఇప్పుడు తెలుస్తుంది. మీరు బట్టిని పిలిచి ఒకసారి మాట్లాడండి. టెండర్లు
మాట్లాడదాం రేపు పొద్దున రేపు పొద్దున ఆయన కూడా స్టూడియోలో కూర్చోబెట్టి అడుగుతారు, నాకే ఇబ్బంది ఏం లేదు.
ఎందుకంటే టెండర్లలో మంత్రికి కానీ ఇంకోటి కానీ ఏమైనా సంబంధం ఉంటుందా దాంట్లో? అసలు మనం విలువడానికి ఏమైనా స్కోప్ ఉందా వెంట్రుక బంధం దాంట్లో?
మరొక అంశం ఇక్కడ అందరూ కూడా వేలెత్తి చూపుతున్నటువంటి అంశం, ప్రత్యేకించి టెక్నికల్గా సబ్ క్రిటికల్ టెక్నాలజీని వాడారు. ప్రపంచం అంతా కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ వైపు వెళ్తుంటే మీరు ఎందుకు పాత చింతకాయ పచ్చడి లాంటి సబ్ క్రిటికల్ టెక్నాలజీని మాత్రమే ఎందుకు వాడారు అన్నది టెక్నికల్గా వస్తున్నటువంటి ఒక ప్రశ్న
ఇప్పటికి కూడా ఇంకా సబ్ క్రిటికల్ టెక్నాలజీతోని కడుతున్నారు ఇండస్ట్రీస్, ఈ ప్లాంట్లు. ఆ రోజుకి మనం బిహెచ్ఎల్కి సబ్ క్రిటికల్కి ఇచ్చే రోజుకి 17 ప్లాంట్లు భారతదేశంలో సబ్ క్రిటికల్ టెక్నాలజీతోనే నిర్మాణం అవుతున్నాయి. మీకు ఇంకోటి కూడా చెప్పాలి, ఆ రోజు ఉన్న పరిస్థితులలో తెలంగాణకి ఎంత వీలైతే అంత తొందరగా విద్యుత్తును తీసుకురావడం అనేది మా బాధ్యత. తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ లేక ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో ప్రజలకు తెలుసు. లక్షలాది మంది రైతులు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు, పారిశ్రామికవేత్తలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, వాణిజ్యపరమైన ఇబ్బందులు ఎట్లున్నాయి, మీ స్టూడియో లాంటివి ఎట్లా ఇబ్బందులు ఉన్నాయి విద్యుత్ లేక మనం అందరం కూడా చూసినాం. వేలాది మంది రైతులు చచ్చిపోయిన సందర్భాలను చూసినాం, మనం ఆత్మహత్యలు చూసినాం, పారిశ్రామికవేత్తల ధర్నాలు చూసినాం. ఈ అన్ని సమస్యలు ఉన్న సందర్భంలో మనం ఇమ్మీడియట్గా ఎంత వీలైతే అంత తొందరగా విద్యుత్ ఉత్పత్తిని చేయాలి అని అనుకున్నాం. అని బిహెచ్ఎల్ పిలిచి సంప్రదించినప్పుడు వాళ్ళు 800 మెగావాట్లది కట్టాలంటే మాత్రం 5 సంవత్సరాలు పడుతుంది సార్, కానీ మీకు 2 సంవత్సరాల్లో పూర్తి కావాలంటే మా దగ్గర సబ్క్రిటికల్ టెక్నాలజీతో మెషినరీ ఈక్విప్మెంట్ రెడీగా ఉంది, సివిల్ వర్క్స్ చేస్తే చాలు మేము ఫిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, మీరు కనుక అట్లా మాకు అవకాశం ఇస్తే చేస్తాము అని చెప్పారు. అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, తప్పకుండా దాన్ని విశ్వసిస్తాం. వాళ్ళు ఆ మాటల ప్రకారం రాసి ఇచ్చిండ్రు, మనకు అగ్రిమెంట్లోనే ఇచ్చిండ్రు, దాని ప్రకారం వాళ్ళకి ఇచ్చినాం. వాళ్ళు నిజంగా 2 yearsలో చేసే శక్తి ఉండే వాళ్ళకి, కానీ మన దురదృష్టం ఎన్జిటీలో స్టే రావడం, ఆ స్టేతోని సంవత్సరాల తరబడి ఆగిపోవడం, ఆ తర్వాత కరోనా రావడం కొంత ఆలస్యమైంది జరిగింది. ఇది సబ్క్రిటికల్ టెక్నాలజీతోని ఎక్కడ ప్లాంట్లే లేవు, మొత్తం ప్రపంచంలో ఒక కేసీఆర్ తెచ్చిపెట్టిండు అని ఒక తెలివి తక్కువతనంతో మాట్లాడుతున్నారు.
ఉన్నది. కానీ అది అవుట్డేటెడ్ టెక్నాలజీ, అది పాశ్చాత్యగా పచ్చడి. కానీ కొత్త టెక్నాలజీ ఆల్రెడీ వచ్చింది, సూపర్ క్రిటికల్ టెక్నాలజీ, దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోలేదు అన్నది కదా.
ఇంకొకటి అయితే దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంది, సరే ఇది 2017 లోపల పూర్తయ్యేటట్టుంటే ఇప్పుడు కూడా ప్రారంభం చేసుకోవచ్చు అని చట్టంలోనే ఉంది. ఎందుకు మనం ఇంగ్లాండ్లో జరిగిన దాంట్లో సమ్మిట్లో ఏదైతే అగ్రిమెంట్ జరిగిందో ప్రపంచవ్యాప్తంగా కొంత ఎమిషన్స్ని తగ్గించాలి, కార్బన్ ఎమిషన్స్ని తగ్గించాలన్న దాంట్లో భాగంగా వీలైనంత మేరకు సూపర్ క్రిటికల్ ఎంకరేజ్ చేయాలి అనేది, ఇదే నిషేధితమైంది కాదు, సూపర్ క్రిటికల్ ఎంకరేజ్ చేయండి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఒక ఒప్పందం ఏదైతే చేసుకున్నారో దాంట్లో భాగంగా వచ్చింది. అది 2015లో వచ్చింది.
కానీ
వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే 17 లోపల పూర్తి చేసుకోగలిగితే ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఉంది, మా దగ్గర అవి ఉన్నాయి, 17 లోపల చేస్తాం సార్ అని చెప్పి వాళ్ళు రాసిచ్చిన అగ్రిమెంట్ ఏముంది, దాని ప్రకారం ఇచ్చిన. అట్లా మాకే మాలిఫైడ్. ఇంకోటి మురళి గారు ఇక్కడ ఒక ఒక విషయం ఆగండి, ప్రజలకు పోవాలి.
తెలంగాణలో కాదు, జర్నలిస్ట్ గారు తెలంగాణకి విభజిత రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ
ఇప్పుడు ఒక్కటే నిమిషం, మీరు సబ్ క్రిటికల్ దాంట్లో ఇంకోటి ప్రజలకు పోవాలి. ఒకటే నిమిషం, 2 సంవత్సరాల కాలంలోనే 1080 మెగావాట్లు ఇస్తారంటే ఇంకా అంతకు మించిన గొప్ప వరమే ఉంటుంది తెలంగాణకి. ఆ దాంట్లో మాకేం మాలఫైడ్ ఇంటెన్షన్ ఉంటుంది? ఇచ్చేది బీహెచ్ఎల్కు, అందులో ఏమైనా లంచం ఇచ్చేది ఉంటుందా? ఎవడన్నా 100 రూపాయలు చేయమారేది ఉంటుందా? ఏముంటుంది? మాకు ఎంత వీలైతే అంత తొందరగా విద్యుత్ ఉత్పత్తి చేయించుకోవాలి. ఎందుకు అంటే అప్పటికి నార్త్ సౌత్ గ్రిడ్ కూడా లేదు, బయట నుంచి తెచ్చుకోవడానికి అవకాశం లేదు, సౌత్ ఇండియాలో ఎక్కడ కరెంట్ లేదు, ఆ రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇబ్బంది ఉంది, అన్ని చోట్ల పవర్ కట్స్ ఉన్నాయి. కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, అప్పటికి మన విడిపోయిన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎక్కడైనా పవర్ కట్స్ ఉన్నాయి, విద్యుత్ ఉత్పత్తి అందుబాటులో లేదు. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఉత్పత్తి పెంచుకోవడానికి కొరకు ఉన్న మార్గాలు వెతుక్కుంటుంది ప్రభుత్వం.
రెండు కీలకమైన అంశాలు జగదీష్ రెడ్డి. ఒకటి, తెలంగాణకి కరెంట్ రిక్వైర్మెంట్ ఉంది ఖచ్చితంగా. ఆ రోజున కరెంటు కోసం అటు రైతాంగం, పారిశ్రామికవేత్తలు అందరూ ఆందోళన పడుతున్నమాట వాస్తవం. కానీ ఆ ఒక్క అంశాన్ని అడ్డం పెట్టుకుని ఆ అంశం ప్రాతిపదికన కరెంటు త్వరగా ఇప్పిస్తున్నాం అనేటువంటి ఒక అంశం ప్రాతిపదికన విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో కానీ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటులో కానీ ప్రభుత్వం ఆ సిచ్యువేషన్ అడ్వాంటేజ్గా తీసుకుని కోట్ల రూపాయలు దండుకుంది అన్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ.
మరి దీంట్లో లేదు కదా,
ఈ మొత్తం కమిషన్కి సంబంధించిన పునాదే అది కాదంటారా?
మరి కాదు. అయ్యో, వాళ్ళు ఏదో మాట్లాడితే రాజకీయ నాయకులు నోటికొచ్చింది మాట్లాడితే మీరు అట్లా మాట్లాడితే ఎట్లా కరెక్ట్ కాదు కదా. దీంట్లో ఏముంది? ప్రభుత్వం యొక్క నిబంధనలలో ఎక్కడనైనా ల్యాబ్స్ ఉందా అనేది మాత్రమే ఈ మొత్తం కమిషన్లో చదువుతాం.
ల్యాబ్స్ ఉందా? ల్యాబ్స్ అదే వినండి వినండి, ల్యాబ్స్ ఉందా?
వినండి, నేను చదువుతాం, మీరేం చదవండి, నేనేం చదువుతా,
దాని కంటిన్యూషన్ ల్యాబ్స్ ఉందా? దాని కంటిన్యూషన్లో దీనివల్ల రాష్ట్ర ఖజానాకి ఏదన్నా పెద్ద ఎత్తున డెంట్ పడిందా? ఇది కదా అక్కడ, అదే కదా ఏ స్కామ్కైనా సరే బేసిక్ అంశం
అంతే కదా. అవును, దీంట్లో ఏంది ఇచ్చింది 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 బీహెచ్ఎల్కు ఇచ్చింది.
అదే కదా, అందుకే కదా కమిషన్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు డెంట్ పడింది, రాష్ట్ర ఖజానాకి ఎందుకు నష్టం జరిగింది?
సింపుల్ అంటే ఇక్కడ మూడింటి మీదనే వాళ్ళు ప్రధానమైన అభ్యంతరాలు తీసుకుంది. ఒకటి ఛత్తీస్గఢ్తో ఒప్పందం,
అవును,
2 పీజీసీఎల్ లైన్ విషయంలో చెల్లింపులు, 3 యాదాద్రిని ఎందుకు అక్కడ నిర్మాణం చేసిండ్రు, 4 భద్రాద్రిలో సూపర్ క్రిటికల్ కాకుండా సబ్ క్రిటికల్ ఎందుకు వాడిండ్రు. ఈ నాలుగిట్లో ఎవరితోని మనకు అగ్రిమెంట్లు? కేంద్ర ప్రభుత్వ సంస్థ బీహెచ్ఎల్, భారతదేశంలో ఉన్న నవరత్నాలు ఒకటైన బీహెచ్ఎల్ సంస్థతోని. ఇందులో ఒక రూపాయికి ఎక్కడనైనా అవినీతికి స్కోప్ ఉంటుందా, అవకాశం ఉంటుందా? అవకాశమే లేదు. కాబట్టి ఈ విచారణ కమిటీ దీంట్లో ఏమీ తెలియదు. నేను ఆనాడే చెప్పిన, దీని కొండందవి ఏందో ఎలకన పడదాం అనుకుంటారు కానీ ఎలక కాదు, దాని తోక కాదు, దాని వెంట్రుక కూడా ఏం దొరకదు ఇందులో అని చెప్పిన స్పష్టంగా నేను క్లియర్గా చెప్పిన. ఎందుకు అని అంటే మేము గంత పారదర్శకంగా ఉన్నాం, గంత మల్లెపువ్వులాగా ఉన్నాం. ఎందుకంటే ఒకసారి కేంద్ర ప్రభుత్వ సంస్థకి ఇచ్చిన తర్వాత దాని ఇతర టెండర్లలో మాకు ఎవరికి సంబంధం లేదు, మాకు ఎవరికి సంబంధం ఉండే అవకాశం లేదు.
అదే కదా సార్ ఇప్పుడు మొత్తం వ్యవహారంలో మళ్ళీ
ఇది ఒక తెలివి మీకు చెప్పాలిగా, మీకు కూడా చెప్పాలి, మీలాంటి మీకు కూడా చెప్పాలి.
మళ్ళీ మళ్ళీ coming back to Back to number one question, coming back to number one question. నిజంగా మీరంతా మల్లెపూలా ఉంటే జస్టిస్ నరసింహారెడ్డి గారి మీద మీకు ఎందుకు ఇంత ఆగ్రహం?
100%
జస్టిస్ నరసింహారెడ్డి గారు ఎందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా మీద మాట్లాడారు అని చెప్పి మీరు ఎందుకు ఇంత అభ్యంతరం పెట్టి అసలు కమిషనర్ రద్దు చేయాలి లేదా కమిషనర్ రిజైన్ చేయాలని ఎందుకు అడుగుతున్నారు?
ముందే ఒక జడ్జి
ఈ ఉన్న వ్యవహారం మాది ఇది అని చెప్పి ట్రాన్స్పరెంట్గా మీరు ఎందుకు చెప్పట్లేదు? ఈ కమిషన్ కాబట్టి ఇంకో కమిషన్ ముందైనా మేము రెడీ అని ఎందుకంటలేదు?
మేము చాలా, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఫస్ట్ చాలా క్లియర్గా రాసి చెప్తూనే మా అభ్యంతరం చెప్పినాం. మేము నీకు సమాధానం ఇవ్వంపోమని చెప్పలే, మా ఆన్సర్ ఇచ్చేస్తూనే వారు ఏదైతే మాకు పంపిండో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ప్రతి పాయింట్కు మేము ఆన్సర్ రాస్తూనే క్లియర్గా, కానీ ఇదే సందర్భంలో మీరు చేసిన చర్య సరైంది కాదు, మీరు చేసిన చర్య సరైంది కాదు, ఒక కమిషన్ ఉండాల్సిన పవిత్రతతో లేరు, ఇది సరైన పద్ధతి కాదు. ముందే మీరు లీకులు ఇవ్వడం, వాదన మీద ముందే జడ్జ్మెంట్ ఇస్తారా ఎవరైనా? గదే కదా జరిగింది, అది తప్పు అని మేము అభ్యంతరం చెప్పినాం. ఇప్పటికి కూడా తీసేయమని చెప్పి మేము కోర్టులు వేయలే, ఈ కమిషన్ తీసేయమని చెప్పి మేము కోర్టులు వేయలే, వారికే వేసినాం. మీరు ఇప్పటికైనా పొరపాటు జరిగింది మీ వల్ల కాబట్టి మీ అంతలో మీరు కమిషన్ నుంచి ఉపసంహరించుకుంటే మంచిది అని చెప్పినాం చాలా గౌరవంగా. వారంటే మాకు కూడా గౌరవం ఉంది, తెలంగాణ బిడ్డగా వారి పట్ల గౌరవం ఉంది. తెలంగాణ ఉద్యమ సందర్భంలో వారు ఉద్యమానికి ఊతమిచ్చే పద్ధతుల్లో వారు చాలా విషయాలు చేసిండ్రు. జడ్జి కాకముందు కూడా వారు పూర్తిగా తెలంగాణకు అనుకూలంగా ఉన్నారు. మాకేం గౌరవం లేక లేదు, మేము ఆయన ఎక్కడ తప్పట్టలే. కేవలం వారు నిన్న 11వ తారీఖు నాడు ఏదైతే మీడియా సమావేశం నిర్వహించడం జరిగిందో అది తప్పు, మీ విచారణలో భాగంగా చేయాల్సిన పని కాదు, అది సరైనది కాదు అనే విషయం చెప్పినాం. చెప్పడం మా బాధ్యత, అవసరం, తప్పకుండా చెప్తాం.
రైట్ సార్, రైట్ జగదీష్ రెడ్డి, ఇంకా వ్యవహారం అక్కడితో అయిపోలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయదలుచుకుంది? ఓవైపు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా కేవలం నిరాధారమైనవి, రాజకీయపరమైనటువంటివి అని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తున్న సందర్భంలో మరి ఇప్పుడు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ని మారుస్తుందా ప్రభుత్వం, లేక ఈ విచారణ కమిషన్కే మరిన్ని అధికారాలు ఇచ్చి ఇంకా లోతైన విచారణ జరిపిస్తుందా? ఈ మొత్తం వ్యవహారం మీద డిబేట్ కంటిన్యూ చేద్దాం.